Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా మైదుకూరు పట్టణంలో వెలసిన శ్రీ అంకాలమ్మ తల్లి దేవస్థానం వార్షికోత్సవం సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు కశెట్టి నరసింహులు, పార్వతమ్మ కుమారులు కశెట్టి కిరణ్ కుమార్ తన కుటుంబ సభ్యులతో కలిసి సోమవారం ప్రత్యేక పూజలు, హోమాలను నిర్వహించి భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఈరోజు ఉదయం నుండి గణపతి పూజ, సుబ్రహ్మణ్య హోమం, శంకరధారణ, అలాగే ప్రధాన కలశ, ఆదిత్య నవగ్రహ, వాస్తు, ఇంద్ర దశదిక్పాలక ఆవాహన తదితర కార్యక్రమాలు పూర్తి. గణపతి హోమం, లక్ష్మీనారాయణ హోమం, సద్యోజాత హవనం, నవగ్రహ హోమం, వాస్తు హోమం, ఆదిత్య నవగ్రహ హోమం తదితర పాటుగా మహా.
అంకాలమ్మ దేవస్థానం ప్రస్తుత ఆలయ నిర్వాహకులు కశెట్టి కిరణ్ కుమార్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
కడప జిల్లా మైదుకూరు పట్టణంలో పోరుమామిళ్ళ రోడ్లో ఉన్న శ్రీ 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 అంకాళమ్మ పరమేశ్వరి దేవి దేవస్థానంలో ఇవాళ ఇరవై నాలుగవ వార్షికోత్సవ పూజలు చేశాము. మొదట గణపతి హోమము, తర్వాత నవగ్రహ పూజ, ఆ తర్వాత సర్వదేవతా పూజ చేసి చండికా హోమం కూడా ఇవాళ జరిగింది గుడిలో. ఈ అంకాళమ్మ దేవి గుడి మా తండ్రి గారైన శ్రీ కసెట్టి నరసింహులు గారు, ఆయనకి అమ్మ మీద చాలా భక్తి. ఆయన ఒక పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది ప్రాంతంలో ఆయనకి అమ్మవారు ఇట్లా గుడి కట్టు కట్టించుమని ఆయనకి చెప్పినట్టు అనిపించి ఆయన ఇక్కడ మైదుకూరులోని పెద్దలందరితో సంప్రదించి అప్పుడు ఈ గుడిని మళ్ళీ పునః ఇది నిర్మాణం ప్రా ప్రారంభించారు. ఆ గుడికి కోసం అమ్మవారి కోసము చేసినప్పుడు అమ్మవారి గుడి పక్కన చిన్న గుడి నుంచి మళ్ళీ ఒక కుంభ కుంభంలోకి అమ్మవారి శక్తిని అక్కడికి మార్చి మళ్ళీ గుడి నిర్మాణం ప్రారంభమైంది. ఈ గుడి నిర్మాణానికి దాదాపుగా ఒక రెండు సంవత్సరాలు పట్టింది. గుడికి పెద్ద పుష్పగిరి స్వామి వారి వారు చెప్పిన విధానంగా అనుసరించి వా వారు పంపించిన పూజారులతో అప్పుడు పునర్నిర్మాణం తర్వాత మళ్ళీ రెండు వేల ఒకటిలో గుడి అమ్మవారి పునఃప్రతిష్టాపన జరిగింది. వారు వచ్చి అప్పుడు ఐదు రోజులు పూజలు చేసి అమ్మవారి పునఃప్రతిష్టాపన చేశారు. అప్పటి నుంచి అమ్మవారి వార్షిక పూజ ప్రతి సంవత్సరము ఈ వైశాఖ మాసంలో జరుపుతూనే ఉంటున్నాం. ముందు మా తండ్రి గారు, తల్లి గారు శ్రీ కసటి నరసింహులు గారు, పార్వతి గారు వాళ్ళు చేసేవాళ్ళు. వారి తదనంతరం వారి కొడుకైన నేను కసటి కిరణ్ కుమార్, వీణావాణి, మేము ఇప్పుడు ఆ పూజని చేస్తున్నాము. మా బాబు ప్రణవ్ కూడా ఇవాళ మాతో పాటు ఉండి పూజ నిర్వహించాడు. అలాగనే అమ్మవారి జాతర ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి అమ్మవారి జాతర జరుగుతుంది. చాలా వైభవోపేతంగా జాతర జరుగుతుంది. ఆ జాతర టైంలో కూడా ఇక్కడ అమ్మవారికి అన్ని రకాల పూజలు ఇవన్నీ నిర్వహించి ఆ టైంలో బండలాగుడు కార్యక్రమాలు పోటీలు నిర్వహిస్తాం. గుడి ఆవరణలోనే ఈ పోటీలు నిర్వహించబడతాయి. ఆ గుడి ఆవరణలో నిర్వహించిన పోటీలకి మొదటి బహుమతి కూడా ప్రతిసారి మేము ఇది ఇస్తాం, స్పాన్సర్ చేస్తాం.
స్పాన్సర్.
ఇట్లా వార్షికోత్సవ పూజ చేసిన ప్రతిసారి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమంలో కనీసం మూడు వేల నుంచి నాలుగు వేల మంది ప్రజలు, మైదుకూరు ప్రజలందరూ, చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి అన్నదానంలో పాల్గొని బాగా విశేషంగా నిర్వహిస్తారు. అమ్మవారి ఆశీస్సులతో ఇంకా ఈ గుడిని ఇంకా డెవలప్ చేయాలని అయితే మా మా మాట్లాడుతున్నాం, సంకల్పించుకొని అది కూడా చేసే ఆలోచన అయితే ఉంది. శ్రీ అంకాలమ్మ పరమేశ్వరి మహిమ ఎలాంటిదంటే మాకు ఇంత శక్తినిచ్చి ఇట్లా ఈ కార్యక్రమం జరిపించడానికి అమ్మవారి ఆశీస్సులతోనే సాధ్యమైందని మేము భావిస్తున్నాము. మా తండ్రి గారు అప్పుడు ఇరవై ఐదేళ్ల పైగా ముందు సంకల్పించి చేసిన పనికి ఇప్పుడు మళ్ళీ కొనసాగించడం మాకు పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము. అమ్మవారి దగ్గరకు వచ్చి కోరుకునే చాలామంది భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరుతాయని అని భావించి ఇక్కడికి వచ్చి మళ్ళీ మళ్ళీ అమ్మవారి దర్శనం చేసుకొని నమస్కరించుకొని వెళ్తారు. ఉభయ రాష్ట్రాల్లోనే కాకుండా తమిళనాడు నుంచి కూడా తమిళనాడు నుంచి కూడా కొందరు భక్తులు వచ్చి ఇక్కడ ఒక రోజు ఉండి పూజ చేసి వెళ్తా వెళ్తుంటారు. సో ఇది అమ్మవారి మహిమకి ఒక నిదర్శనం.
సో ఆ, ఇక్కడ ప్రజలందరికీ ఆ, కోరుకునేది ఏమిటంటే, అందరూ వచ్చి ఈ ఎప్పుడైనా జాతర కానీ వార్షికోత్సవం కానీ జరుగుతున్నప్పుడు అందరూ వచ్చి అమ్మవారి దర్శనం ఆ, చేసుకొని ఆశీస్సులు పొందాలని మా ప్రార్థన. రాబోయే రోజుల్లో కూడా ఆ, అమ్మవారి ఆలయానికి సంబంధించి కానీ అమ్మవారి పూజలకు సంబంధించి కానీ జరిగే ప్రతి కార్యక్రమంలో మైదుకూరు ప్రజలందరినీ పాల్గొని ఆ, సహకరించాలని మేము కో- మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ, నా పేరు కిరణ్ కుమార్ ఆ, కసెట్టి, మా భార్య వీణావాణి, ఆ, కుమారుడు ప్రణవ్.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.